ఇప్పుడే పెన్షన్ పంపిణీ డబ్బులు విడుదల చేసిన చంద్రబాబు. అవును, పెన్షన్ల పంపిణీకి సంబంధించి చంద్రబాబు గారు డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. సో శనివారం నాడు ఈ డబ్బులు అయితే పంపిణీ చేయబోతూ ఉన్నారనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే దాదాపు 4200 కోట్లు అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకుంటే 60 లక్షల మంది వరకు పెన్షన్దారులు అయితే ఉన్నారు. అందులో 4000 రూపాయల నుంచి పట్టుకొని 15,000 రూపాయల వరకు కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారనమాట. అతి తీవ్రంగా మంచం మించ కదలలేని వారికి 15,000 రూపాయలు అయితే ఇస్తూ ఉన్నారు. మిగిలిన వారికి 4,000 ఇచ్చి మనకి దివ్యాంగులకైతే 6,000 రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుంది. వీరందరికీ సంబంధించి మనకి చంద్రబాబు గారు డిసెంబర్ నెలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేశారు. అయితే డిసెంబర్ 1వ తారీఖున ఆదివారం రావడంతో శనివారం నాడే పంపిణీ అయితే చేస్తూ ఉన్నారనమాట. అందువల్ల శనివారం నుంచి ఈ డబ్బులన్నీ కూడా మనకి ఎవరైతే సచివాలయ ఉద్యోగులు ఉన్నారో వారందరూ కూడా ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇన్కేస్ ఇంటికి వెళ్ళి ఎవరన్నా ఇవ్వలేనప్పుడు ఎవరన్నా కూడా సచివాలయంకి అయితే వెళ్ళి తీసుకోకూడదని చెప్తున్నారు. ఒక కంప్లైంట్ అయితే చేయమంటున్నారన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో మీ ఇంటికి వచ్చి ఇస్తారని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి పెన్షన్ ఎన్టీఆర్ పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.